టీఆర్ఎస్ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రశ్నలకు ఘాటుగా సవివరంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఇచ్చిన సమాధానం స్పీచ్ పాయింట్స్. టీఆర్ఎస్ నేతలు మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తున్నారు. మీలాగా ఆరు సంవత్సరాలు పెండింగ్ లో పెట్టకుండా మేము మూడు నెలల్లోనే రైతు రుణమాఫీ చేశాం. పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న జనగామ నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ హయాంలో ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై నాలుగు కోట్ల రుణమాఫీ చేస్తే మా కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలల్లోనే రెండు వందల అరవై మూడు కోట్ల రుణమాఫీ చేసింది. గజ్వేల్లో రెండు వేల పద్దెనిమిదిలో నూట నాలుగు పాయింట్ మూడు కోట్ల రుణమాఫీ చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం గజ్వేల్లో రెండు వందల ముప్పై ఏడు పాయింట్ ముప్పై మూడు కోట్ల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో సిద్దిపేటలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీ తొంభై ఆరు పాయింట్ అరవై రెండు కోట్లు, సిద్దిపేటలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ నూట డెబ్బై ఏడు పాయింట్ తొంభై ఒక్క కోట్లు, సిరిసిల్ల నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిదిలో నూట ఒకటి పాయింట్ డెబ్బై ఆరు కోట్ల రుణమాఫీ చేసిన బీఆర్ఎస్ సిరిసిల్లలో నూట డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభ ప్రాంగణంలో రైతు రుణమాఫీ, రైతు భరోసాకు సంబంధించిన సమాచారం డిస్ప్లే చేస్తాం.
పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై అకౌంట్లకి వేసిన అధ్యక్ష. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇంకో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, దుబ్బాక నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గం, ఉదాహరణ గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష ఆ రెండు వేల పద్దెనిమిదిలో కేవలం నూట నాలుగు మూడు కోట్ల రూపాయలు మాత్రమే మీరు లక్ష రూపాయల రుణమాఫీ పేరు మీద ఐదు సంవత్సరాలు అనేక ఇన్స్టాల్మెంట్ మీద చేస్తే మేము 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 ముప్పై వేల ఐదు వందల డెబ్బై రెండు అకౌంట్లకి రెండు వందల ముప్పై ఏడు మూడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష గజ్వేల్ నియోజకవర్గంలో. కావాలంటే ఊరూరు అకౌంట్లతో సహా, గ్రామాల్లో అకౌంట్లతో సహా నేను సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష.